నమస్తే ఫ్రెండ్స్, ఇంకొక చిన్న వంటకంతో వచ్చేసానండి. వీడియో అయితే మాత్రం ఎక్కడి నుంచి స్టార్ట్ చేసేసాను. ఏంటంటే మసాలా అండి, ముందు చూపిస్తున్నాను. మసాలా అంటే ఏమి వేయనండి ఎక్కువగా, మీకు తెలుసు కదా. ఆనియన్స్, జీలకర్ర, ధనియాలు, నెక్స్ట్ అల్లము, తెల్లుల్లి, అంతేనండి. ముందు ఫ్రై చేస్తాను. ఒక టమాటా మాత్రం గ్రేవీలాగా మిక్స్ చేసి వేస్తాను. ఇదంతా ఉప్పు, కారం, పసుపు అన్నీ పట్టి వేసిందేనండి. బాగా ఫ్రై అయిపోయింది, కలర్ బాగా వచ్చింది కదా. అవగోండి ముక్కలు వేసేస్తున్నాను ఫిష్. ఆ తర్వాత కలిపేస్తానండి. కలిపేసి చింతపండు రసం ముందే పెట్టేసుకుంటాను, తీసేసి అవి వేసాను. ఇంకా మనకు కారం సరిపోద్దు, సాల్ట్ సరిపోద్దు అంటే కారం సాల్ట్ యాడ్ చేసుకుంటానండి. ఇంకంతే, చక్కగా కొత్త కొత్త ఉడికిపోతుంది, దగ్గరకు అయిపోయింది. కొంచెం వాటర్ కూడా యాడ్ చేశాను. ఇంక మూత పెట్టేసుకోవడమేనండి. కొత్తిమీర అది రెడీగా మనం కడిగేసి శుభ్రం చేసి కట్ చేసి పెట్టుకుందాము. ఎంతసేపు అవసరం లేదండి, ఒక టెన్ మినిట్స్ ఫిఫ్టీన్ మినిట్స్ అయితే ఉడికిపోతాయండి చేపలు. ఎక్కువసేపు ఉడకకూడదు కదా. చక్కగా ఉడికిపోయండి. కొంచెం బెల్లం యాడ్ చేస్తానండి. దానివల్ల ఏంటంటే పులుపు ఎక్కువ ఉన్నా తగ్గి తక్కువగా కనిపిస్త అనిపిస్తుంది. నెక్స్ట్ స్మెల్ కూడా నీచు వాసన రాదండి. అందుకని బెల్లం వేస్తుంటారు, మా అమ్మగారు చెప్పారు అలాగ వెయ్యాలి అని. ఆ తర్వాత కొత్తిమీర వేసానండి. ఇంకా మళ్ళీ లాస్ట్ స్టవ్ ఆపేసాక కూడా నేను కొత్తిమీర యాడ్ చేసుకుంటాను. ఆ ముక్కలు మంచిగా ఉన్నాయి కదండి, ముళ్ళులు పెద్దగా లేనిదంట ఈ చేప మంచిగా వచ్చిందండి. మనకి నాన్ వెజ్ తినే వాళ్ళకి మంచిగా తింటారు కదండి. చికెను మటను వీటికంటే ఎగ్గును ఫిష్ మంచిదండి, తినేవాళ్ళు చక్కగా తినేయచ్చు. మా అమ్మాయి అయితే ఫిష్ స్మెల్ కూడా ఇష్టం ఉండదండి, అందుకని ఆ బిర్యానీ తెచ్చుకుందండి. ఇవి ఉన్నాయి కదండి మనకి ఆర్డర్ పెట్టుకోవడం, <laughs> పిల్లలు మనం ఎంత చెప్పినా వినరు. ఇంకా పెట్టేసుకొని తింటున్నది. నేను కూడా నాకు వద్దమ్మా బిర్యానీ అంటే కొంచెం టేస్ట్ చూడండి నాకు వేసిందండి. ఫిష్ ఇష్టమే కానీ ఎక్కువ తినండి నేను, అంటే నాన్ వెజ్ పెద్దగా తినండి నేను. చాలా చాలా ఇష్టంగా కొందరు తింటారండి, వాళ్ళని చూస్తే కొంచెం ఆశ్చర్యకరంగానే ఉంటుంది. ఇంకా అస్సలు తిన్న వాళ్ళు ఉన్నారు కదండి, వాళ్ళు ఇంకా గ్రేటు నన్ను అడిగితే. మనకి ముందు అలవాటు అయిపోయింది కాబట్టి తప్పదు, కొద్దిగానా తినాలి మంచిదే అని తింటుంటాం. ఇలాగా వేసుకున్నానండి, ఆ టేస్ట్ చూస్తున్నాను, మంచిగా వచ్చిందని చెప్తున్నానండి. ఇంకా ఏంటంటే ఫ్రెండ్, ఒక విషయం చెప్పాలనుకుంటున్నాను ఫ్రెండ్స్. వీడియోస్ మంచిగానే చూస్తున్నారు, సబ్స్క్రైబ్ బాగా అయ్యారండి, కాకపోతే ఇంకా ఎంకరేజ్ చేయండి. ఒక మాట అండి, చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి తప్పకుండా. Okay friends.